ఒకసారి ప్రజలకు క్లారిటీ ఇద్దాం. ఎందుకంటే నిజంగానే ఇది లేదా, కావాలని చెప్పి తీసుకొచ్చారు, ఎందుకు ఈ విధానం తీసుకొచ్చారని చెప్పి ప్రజల్లో ఇప్పుడు ఒక ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది కాబట్టి దాని గురించి ఒకసారి క్లారిటీ ఇవ్వండి.
అంటే గతంలో ఒక సభలో చెప్పినటువంటి విషయం అండి. మామూలుగా ఇది ఖచ్చితంగా రాజ్యాంగంలో రాసి ఉంది, ఇలాగే చేయాలనేది అయితే లేదు. కానీ తర్వాత కొన్ని సాంప్రదాయాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ఒక సభలో వాళ్ళు చెప్పింది ఏంటంటే కనీసం పది శాతం లేనటువంటి వాళ్ళకి ప్రతిపక్ష హోదా అనేటువంటిది, అంటే ప్రజలు తిరస్కరించారు కాబట్టి కనీసం ఇది ఉంటే బాగుంటుందని ఒక పారామీటర్ లాగా పెట్టుకొని రాష్ట్రాల్లో కేంద్రంలో కూడా అదే ఫాలో అవుతున్నారు. కానీ అవసరమైనప్పుడు సందర్భాన్ని బట్టి మార్చుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈయన అడుగుతున్నారు, ఈయన అడిగినప్పుడు ఏదైనా పెద్ద మనసు చేసుకుని చంద్రబాబు నాయుడు గారు సరే అన్నారనుకోండి, అది దీన్ని మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత ఇంకోళ్ళు కోట్ చేయొచ్చు, పలానప్పుడు అట్లా జరిగింది కాబట్టి టెన్ పర్సెంట్ లేకపోయినా మాకు ఇవ్వచ్చు అని. ఇలా ఉంటుంది రాజకీయం. అయితే దాన్ని వంకగా
ఒకవేళ ఇప్పటికే అడుగుతూ ఉన్నారు కదా, ట్వంటీ నైన్టీన్ గురించి, ట్వంటీ ట్వంటీ నైన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, టీడీపీకి ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తాం మనం, చూద్దాము, శిశుపాలుడి తప్పులు చాలా తొందరగా లెక్కలోకి వస్తున్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఒకవేళ వారు అనుకున్న విధంగా నెక్స్ట్ టైము చంద్రబాబు నాయుడు, లోకేష్ లేదంటే ఇద్దరు ముగ్గురు మెయిన్ క్యాండిడేట్సే ఐదు కన్నా తక్కువే ఓట్లు సాధించారు అనుకున్నారనుకోండి స్థానాలు, అప్పుడు కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారని ఒక ప్రశ్న వస్తుంది కదా.
అంటే దీనికి మనం ఆన్సర్ చేయాలంటే గతంలో వాళ్ళ ప్రవర్తన బట్టే కదా మనం చూడాల్సింది. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిందనుకోండి రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ప ఇరవై నాలుగు మధ్యలో వాళ్ళు ఏం చేశారనే దాన్ని బట్టే కదా ఉండేది.
అవును,
దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి స్టేట్మెంటే మన ముందు ఉంది కదా.
ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలి అని చెప్పి మొన్న కూడా చెప్పున్నారు, టీడీపీకి ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తాం వచ్చే ఎలక్షన్స్ ధైర్యంగా ఉన్నారు.
మరి
అంటే ఏ విధంగా తీసుకోవాలి అనేది అర్థం కాకుండా ఉంది.
అంటే ఆ మాట చెప్పేటప్పటికి వాళ్ళు ప్రతిపక్ష హోదాకి సరిపడా టెన్ పర్సెంట్ సీట్లకి కూడా సాధించలేమనే ఆలోచన లేదు కదా.
ప్రతిపక్ష హోదా అనేది
వాళ్ళు ఎంతసేపటికి వన్ ఫిఫ్టీ వన్ పైనే కదా వాళ్ళు ఆలోచిస్తుంది, one seventy five దాకా అసలు why not one seventy five.
one seventy five why not Kuppam
So ఇది ఈ అతిశయం ఏదైతే ఉందో ఇదే వాళ్ళని దెబ్బతీసిందండి. తర్వాత రాజకీయాల్లో చాలామంది ఏం మాట్లాడుతుంటారు, మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాం, తర్వాత వస్తాం, ఇవన్నీ. రేపేం జరుగుద్దో రాజకీయం. ఇప్పుడు ఇందాక శ్రీనివాస్ చౌదరి గారు చెప్పారు, వార్తలు కూడా వస్తూ ఉన్నాయి.
ఐదు సంవత్సరాలు.
అసలు ఎంతమంది మీతో ఉంటారనేది అక్కడ కనపడట్లేదు ఇప్పటికి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు లక్ష్మీపార్వతి గారిని పెళ్లి చేసుకున్న తర్వాత నైంటీ ఫోర్ బ్రహ్మాండమైన మెజార్టీతో వచ్చారు. ఆయన అసలు ఎప్పుడూ లేనంత మెజార్టీతో వచ్చారు. ఆగస్టు వచ్చేటప్పటికి ఏమైంది? ఆయన అసలు ముఖ్యమంత్రి అంత భారీ మెజార్టీతో మెలిసిన గెలిచిన వ్యక్తి ముఖ్యమంత్రి పదవిలో లేకుండా పోవాల్సి వచ్చింది. కాబట్టి రాజకీయాలు ఎప్పుడూ ఒక రకంగా ఉండవండి, మారుతూ ఉంటాయి. కానీ ఆ ఉన్నప్పుడు ఏం చేస్తున్నాం అనేది ముఖ్యం. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటనలు ఏ పార్టీ వాళ్ళు అవునన్నా కాదన్నా ఆ రోజున కోడెల శివప్రసాదరావు గారు కొంచెం వన్ సైడెడ్గా ఉన్నప్పుడు ఆ సభలో అప్పుడే మనకి లైవ్ విజువల్స్ మనం చూసాం, రోజా గారు వెహికల్ చేష్టలు చేశారు, ఎక్కిరిచ్చారు, అది పక్కన పెట్టండి. అయినా కూడా వాళ్ళ గొంతు నొక్కుతున్నారు అనేటువంటి ఒక ఫీలింగు ప్రజల్లోకి వెళ్ళింది కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకి అంత పెద్ద ఎత్తున విజయం సాధించారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో సభలో చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడి ఎలా అయితే అవమానించారు, ఇవాళ ఇంత దారుణమైన ఓటమి జగన్మోహన్ రెడ్డి గారు అమాయకత్వం నటిస్తూ ఎందుకు ఓడిపోయానో తెలియదు, ఎందుకు ఓడిపోయానో తెలియదు అంటున్నారు. కానీ దానికి బీజం పడ్డది అక్కడే. అసెంబ్లీలో సాక్షాత్తు రాజకీయాలతో సంబంధం లేని చంద్రబాబు నాయుడు గారి వైఫ్ని తీసుకొచ్చి మాట్లాడినప్పుడే
అప్పటి వరకు ఇక్కడ ప్రచారాల్లో కూడా కనిపించలేదు మనకి భువనేశ్వర్. ఆఫ్టర్ దట్ వచ్చారు నిజం గెలవాలి అని దానిగా.
కనిపించలేదు. సో ఆ రోజునే ఇంత దారుణమైన ఓటమికి ఆ బీజం పడ్డది అక్కడే అసెంబ్లీలోనే. కాబట్టి మీకేదన్నా రావాలి, మీ మాట వినిపించాలి, మీ గళం వినిపించాలంటే వేదిక ఏంటంటే బయట తిరిగి సభలు చెప్తే ఎంతమందికి అవుతుంది, వెళ్తుంది? మీరు ఏ ఊర్లో సభ పెట్టి చెప్పారో వాళ్ళకి. కానీ అసెంబ్లీ అయితే అందరూ చూస్తూ ఉంటారు, వినిపించండి. వాళ్ళు ఏం దాష్టి సో వాళ్ళు ఏం దాష్టికాలు చేస్తారో చేయించుకోండి, కొడతారా కొట్టించుకోండి, తిడతారా తిట్టించుకోండి.
అధికార పక్షం కూడా ఉంటుంది, క్వశ్చన్ చేయొచ్చు.
ఇదంతా కూడా మీకు రాబోయే రోజుల్లో ఇరవై తొమ్మిదిలో విపరీతమైన మెజార్టీతో రావాలంటే దానికి ఇది పునాది అవుతుంది కదా. అలాంటి మంచి అవకాశాన్ని వదులుకొని నేను ఇక్కడ వదిలేస్తా, నేను వెళ్ళి ఓదార్పు యాత్ర చేసుకుంటా, లేకపోతే పాదయాత్ర చేసుకుంటా, ఇంకా నేను యువకుడినే, నాలో ఆ సత్తా ఉంది, ఇవన్నీ ఎలక్షన్ అయిన పదిహేను రోజుల్లో మాట్లాడాల్సిన మాటలు కాదు ఇవి. మీరు వాళ్ళ పాలన చూసి ఒక ఆరు నెలల సమయం ఇచ్చి ఆ తర్వాత ఏదో మాట వరుసగా అంటున్నారు కానీ ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నారు కదా.
ఇస్తాన్నారు కదా, డిసెంబర్ వరకు టైం ఇస్తానని చెప్పి.
కాబట్టి ఏంటంటే క్లియర్గా ప్రజలకు అర్థమవుతుంది ఏంటంటే వీళ్ళు ఏదో ఒక సాకు చూపించి ఎగ్గొట్టాలని చెప్పేసి చూస్తున్నారు అనేటువంటిది క్లియర్గా వెళ్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న దీనికి ఊతమిస్తుంది కూడా ఏంటంటే ప్రమాణ స్వీకారం రోజున ఆయన ప్రవర్తించినటువంటి పద్ధతి, కరెక్ట్గా ప్రమాణ స్వీకారానికి రెండు నిమిషాలు ముందు రావటం, అయిపోగానే అది కూడా ఎవరో తరుముతున్నట్టు తన పేరే తను మర్చిపోయి అంత అభద్ర భావం ఎందుకు? అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమన్నా మిమ్మల్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి కూర్చున్నారా? మీ తోటి శాసనసభ్యులే కదా, కలిసి పనిచేసిన వాళ్లే కదా, అంతకుముందు అంతా అవ్వచ్చు, ఏమైంది ప్లేస్ మారింది అంతే కదా.
అంటే కూర్చున్న చైర్ వేరు కదా.
సో ఆయనకి ఏంటంటే నన్ను తీసుకెళ్ళి ఎక్కడైనా వెనక కూర్చోబెడతారేమో, నన్ను అవమానిస్తారేమో, గతంలో మనం ఇలా చంద్రబాబు నాయుడు గారిని వయసు పేరు పెట్టి మిగతా పేర్లు పెట్టి రకరకాలుగా అవమానించాం కాబట్టి పగది, ఇవన్నీ వాళ్లే ఊహించేసుకొని ఏదో జరగబోతుందని ముందుగానే సాకులు చూపించుకుంటే ఏంటంటే ప్రజల్లో ఇంకా పలచనయ్యేటువంటి అవకాశం ఉంది. ఈవెన్ పదకొండు మందిని ఇందాకే మన వాళ్ళు అన్నట్టుగా పులివెందుల్లో నిన్ను ఎందుకు గెలిపించారు అరవై వేల మెజార్టీతో? అసెంబ్లీకి ఎగ్గొట్టి బయటికి వెళ్ళిపోమని కాదు కదా, అసెంబ్లీలో వాళ్ళ గళం వినిపించమని కదా. అలాగే మిగిలిన పది మందిని కూడా పంపించిన కారణం అదే కదా.
అవును,
వాటిని కాదంటాం అంటే ఏంటంటే మీరు ప్రజా తీర్పుని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూసాము, ఆయనకు అవమానం జరిగింది కాబట్టి ఆయన ఒక్కడే బయటికి వెళ్ళాడు, మిగతా వాళ్ళందరూ కూడా పాపం అవమానాలు పడ్డారు.
ఇరవై మూడు వచ్చిన తర్వాత కూడా ఉన్నారు కదా ఆఫ్టర్ that.
ఉన్నారు, మ్యాన్ హ్యాండ్లింగ్ జరిగింది, వాళ్ళ మీద దాడులు జరిగినప్పటికీ కూడా తట్టుకొని నిలబడ్డారు కాబట్టి వాళ్ళు ఇంత విజయం వచ్చింది. వాళ్ళు కూడా పారిపోయి ఉంటే. కాబట్టి ఇది మంచి సాంప్రదాయం కాదు. నాకు నా అభిప్రాయం ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే రిక్వెస్ట్ చేశారో దాన్ని అధికార పక్షం ఆమోదించడమే మంచిది అంటున్నాను నేను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే
ఒకవేళ శ్రీనివాస్ చౌదరి గారు చెప్పిన విధంగా ఉన్నటువంటి పదకొండులో నలుగురు ఐదుగురు వెళ్ళిపోయారు అనుకోండి, ఆరుకో ఏడుకో పరిమితం అవుతాయి,
అయినా కూడా ఆయన అడిగాడు అనుకోండి, ఇస్తే మంచిదే. ఎందుకంటే ప్రతిపక్షం ఉన్నది వాళ్ళు ఒక్కళ్ళే కదా, నలుగురున్నా ఏమవుతుంది?
ఆరు ఏడు సీట్లకు కూడా.
ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి, ఒక హోదానే కదా మీకు పోయేది.
కానీ దాంట్లో చాలా అంశాలు ఉన్నాయంటున్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తే మళ్ళీ కోర్టులు వెళ్ళ హాజరు కాకుండా ఉండడం ఇవన్నీ చూపిస్తారని చెప్పి.
ఏమండి, అసెంబ్లీ ఎన్ని రోజులు జరుగుద్దండి? సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు జరుగుతాయండి? ఆ జరిగేటువంటి ఒక నలభై రోజులు, యాభై రోజులు, అరవై రోజులు అంతవరకు ఎగ్గొట్టగలుగుతారు. ఆ శుక్రవారాలు కూడా వస్తే మిగతా రోజులన్నీ అటెండ్ అవ్వాల్సిందే కదా. కాబట్టి ఏంటంటే వీళ్ళ మీద నెపం లేకుండా ఉండాలంటే, ఏది ప్రతి ఈ అధికార పక్షం మీద నెపం లేకుండా ఉండాలంటే ఏమవుతుంది, ప్రోటోకాలును సెక్యూరిటీ కాస్త పెంచుతారు అంతే కదా. సో అలా చేసినప్పుడు ఏంటంటే అదొక మంచి సాంప్రదాయం. ఇప్పుడు ఇప్పుడు రూల్ లేనప్పుడు కొంచెం పెద్ద మనసు చేసుకొని అయ్యన్న పాత్రుడు గారు ఓకే అన్నారనుకోండి, వీళ్ళ ఆర్గ్యుమెంట్కి చెక్కుబడిపోతుంది కదా, ఒక మంచి సాంప్రదాయాన్ని నెలకొల్పినట్టు అవుతుంది.
కానీ ఇప్పటికైనా సరే ఒకటి కోరుకుందాం నాగార్జున గారు, పద్నాలుగులో జరిగినటువంటి అసెంబ్లీ లేదంటే పంతొమ్మిదిలో జరిగినటువంటి అసెంబ్లీ ఈసారి జరగకూడదని చెప్పి కోరుకుందాం.
ఖచ్చితంగా నేను ఇందాకే
చాలా వరకు పిల్లల్ని కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయంటే ఏదైనా నేర్చుకుంటారేమో అనుకునేది దానికంటే అసలు సంస్కారం లేకుండా చూస్తారేమో అనే విధంగా అయిపోయాయి అసెంబ్లీ ఎలక్షన్స్.
టీవీలు కట్టేసే పరిస్థితి వచ్చింది. అవును
పద్నాలుగులో కావచ్చు, పంతొమ్మిదిలో కావచ్చు. కొత్త విధానానికి ఏదైనా అన్ని కొత్తగా వెళ్తున్నారు కాబట్టి అసెంబ్లీ జరిపే విధానాల్లో కూడా కాస్త సంస్కృతి సంప్రదాయం పాటించి ముందుకెళ్తారని చెప్పి కోరుకుందాం. టీడీపీ నాయకులేం తక్కువేం కాదు, మనం చూసాము అసలు బడ్జెట్ ప్రవేశపెట్టక ముందే వెళ్ళి పోడియం దగ్గరికి వెళ్ళి పేపర్లు చించి స్పీకర్ మీద వేసి ఇవన్నీ చూసే ఉన్నాం.
ఏమండి, ఇన్ని ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు కూడా. అసలు చాలా మీరు అన్నట్టు వాళ్ళు తక్కువేం కాదు.
ఎస్
ఇప్పుడు మనం బోండా ఉమాని చూసాము, నిండు సభలో బూతులు వీళ్ళు మాట్లాడారన్నారు, కానీ ఫస్ట్ అసెంబ్లీలో రికార్డెడ్గా బూత్ మాట్లాడింది బోండా ఉమా. కొడాలి నానిని ఒక బూత్ మాట అనేసి నేను చంపేస్తాను, నరికేస్తాను. కాబట్టి ఏంటంటే ఎవరు మాట్లాడినా దాన్ని మనం ఖండించాల్సిందే. అది ఎవరు మాట్లాడినా తప్పు తప్పే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కాస్త కొంచెం సభ కూడా మనకేంటంటే కొంచెం ఎడ్యుకేటెడ్, కొంచెం క్వాలిటీ కనపడుతోంది ఈ సభ ప్రత్యేకంగా. మరి చూద్దాం, వీళ్ళైనా ఒక మంచి సాంప్రదాయాన్ని వాళ్ళు నెలకొల్పుతారా లేకపోతే వెనకటి బాటల బాటలోనే వెళ్తారని ఎక్కడో ఒక చోట మొదలవ్వాలి కదా.
ఎస్ రావాలి, మార్పు కావాలి, మార్పు రావాలి, మార్పు కావాలి. లక్ష్మణ్ రావు.